అందరికీ నమస్కారం అండి. ఒక బ్యూటిఫుల్గా కన్స్ట్రక్షన్ చేసినటువంటి 124 గజాలు 124 స్క్వేర్ యార్డ్స్లో ఉన్నటువంటి individual house అయితే ఈరోజు మీకు నేను చూపిస్తున్నాను. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా కన్స్ట్రక్షన్ అయితే చేస్తున్నారు. ఇంకా వర్క్ అయితే పెండింగ్లో ఉంది. ఇంకా 20% వర్క్ అయితే ఇంకా పెండింగ్లో ఉందండి. అది కూడా కంప్లీట్ చేసిస్తారు. మొత్తం ఫినిషింగ్ చేసి మనకైతే అప్ చెప్తారండి. రెడీ టు మూవ్ house ఏది. ఈలోపు మనం బ్యాంక్ ప్రాసెస్ అన్నీ కూడా చూసుకోవచ్చు. 124 స్క్వేర్ యార్డ్స్ అండి. ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. తూర్పు ఫేసింగ్లో ఉన్నటువంటి individual house. ఇది ఎల్ షేప్ హాల్ అయితే ఇచ్చారు ఎంట్రన్స్. ఈ house ఫేసింగ్ వచ్చి తూర్పు అండి, ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. మేము ప్రతిరోజు ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ పోస్ట్ చేస్తున్నాము. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కింద ఉన్నటువంటి లైక్ బటన్ని టచ్ చేసినట్లయితే ఈ వీడియో ప్రమోట్ అవుతుంది. ప్లీజ్ లైక్ చేయండి. ఇది ఓపెన్ టైప్ కిచెన్ అయితే ఇచ్చారు. ఇక్కడ మీకు కనిపిస్తుంది మొత్తం గ్యాస్ కట్, మొత్తం కబ్బోర్డ్ వర్క్స్ అన్నీ కూడా మొత్తం కంప్లీట్ చేసేస్తారండి. మొత్తం రాయల్ లుక్ ఉన్నట్టు ప్రీమియం క్వాలిటీతో ఈ house అయితే మనకి అప్ చెప్తారనమాట. మొత్తం పెయింటింగ్ వర్క్స్ అన్నీ కూడా కంప్లీట్ చేస్తారు. మీరు ఈ స్టేజ్లో తీసుకున్నట్లయితే మనకి నచ్చిన విధంగా కూడా చేయించుకోవచ్చు. ఇది మొత్తం 124 గజాలండి. 2 బెడ్రూమ్ individual house. ఇదంతా మాస్టర్ బెడ్రూమ్ అయితే మీరు చూస్తున్నారు. ఈ house ముందు రోడ్డు వచ్చి 33 అడుగుల రోడ్డు అయితే ఉంటుంది. మెయిన్ రోడ్డుకి ఒక హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్ అయితే ఉంటుంది. ఇది కనిపిస్తుంది మీకు. ఇక్కడే అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఇచ్చారు. ఇది అటాచ్డ్ బాత్రూమ్ అండి. ఇది house మొత్తం కాస్ట్ అయితే 75 lakhs చెప్తున్నారు, 75 లక్షలు చెప్తున్నారు. రేటు మాట్లాడుకోవచ్చు. బ్యాంకు లోన్ కూడా వస్తుంది. బ్యాంకు లోన్ కూడా మేమే చేయించి పెడతాం. ఎస్బీఐ నేషనలైజ్డ్ బ్యాంకులో మీకు లోన్ ప్రాసెస్ కూడా మేమే చేసి పెడతాం. దాని కొరకు ఎటువంటి కమిషన్ అయితే ఉండదు. అలాగే వేరే బ్యాంకులో అయినా సరే మేమైతే చేపిస్తామండి. ఇది వచ్చేసి సెకండ్ బెడ్రూమ్లో అటాచ్డ్ బాత్రూము. సెకండ్ బెడ్రూమ్లో కూడా అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఉంది. 124 గజాలు. ఒకసారి సందు కూడా చూపిస్తాను. మొత్తం వర్క్ మొత్తం కంప్లీట్ చేసేస్తారు. ఈ లొకేషన్ వచ్చి vijayawada పైపు రోడ్డు సెంటర్ అండి. పైపు రోడ్డు సెంటర్కి కొంచెం నియర్గా అయితే ఉంటుంది. మీకు నచ్చినట్లయితే కాల్ చేసి విజిట్ చేయండి. Thank you.
Vijayawada చుట్టుపక్కల మీ houses కానీ, అపార్ట్మెంట్లో ఫ్లాట్స్ కానీ, ల్యాండ్స్ కానీ sale కొన్నట్లయితే మాకు చెప్పినట్లయితే మేమైతే sale చేసి పెడతాం. Thank you for watching. Please subscribe.